మొన్నటి నుంచి ఈ భారీ వర్షాల వల్ల మన ఇద్దరు సోదరులు పవన్ గారు, కుమార్ గారు వాళ్ళ ప్రాణాలు కోల్పోవడం చాలా బాధాకరం. మీరందరూ చూస్తున్నారు, ప్రభుత్వం తరఫున ప్రికాషన్స్ ఏదైతే ఉన్నాయో సాధ్యమైనంత వరకు ఇమీడియట్ రెస్పాన్స్, ఇష్యూస్ ఎక్కడెక్కడ అవుతున్నాయో, నీటి సమస్యలు ఎక్కడైతే ఉన్నాయో ఇమీడియట్గా రెస్పాన్స్ టీం వెళ్ళి ప్రభుత్వ తరఫున సహకారం ఇస్తుంది. ప్రభుత్వం తరఫున పవన్ గారి ఫ్యామిలీకి, మరి కుమార్ గారి ఫ్యామిలీకి 5 లక్షలు ఎక్స్గ్రేషియా ప్రభుత్వ తరఫున సహకారం ఇవ్వడం జరిగింది. ఇది చాలా బాధాకరమైన విషయం. ఇట్లాంటి సంఘటనలు జరగకుండా చూసుకోవడానికి డెఫినెట్గా ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తుంది. దాంతోపాటు ప్రజలకు కూడా నా విజ్ఞప్తి, ఇట్లాంటి భారీ వర్షాలు వచ్చినప్పుడు ఇంట్లో ఉండడం బెటర్. ఎందుకంటే మనం చూస్తున్నాము, సడన్గా వాటర్ వచ్చి హై టైడ్, లో టైడ్ లోపల మనిషిని లాగేస్తుందని చెప్పి చాలా వీడియోలు వస్తున్నాయి, ఆన్లైన్ కూడా అవేర్నెస్ చాలా ఉన్నాయి. కాబట్టి ఈ సమయంలో, ఈ వర్షాకాలంలో సడన్గా ఎక్కువ వర్షం వచ్చినప్పటికీ ఎక్కడైతే ఉన్నారో అక్కడ మీరు కొంచెం జాగ్రత్త పడి, నా విజ్ఞప్తి, కొంచెం కేర్ఫుల్గా ఉండి ప్రయాణం ప్లాన్ చేసుకొని వెళ్తే బాగుంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి అదేవిధంగా పంట నష్టాలు కూడా చాలా వరకు జరిగినాయి. ఎక్కడైతే పంట నష్టాలు కూడా జరిగినాయో దానికి కూడా ప్రభుత్వ తరఫున ఏ విధంగా సహకరిస్తామో ఖచ్చితంగా అది చేసి తీరుతామని చెప్పి మళ్ళొకసారి మీ అందరికీ భరోసా ఇస్తున్నాం. కలెక్టర్ గారితో కూడా మాట్లాడడం జరిగింది. డెఫినెట్లీ ప్రికాషనరీ మెజర్స్, మళ్ళీ పోస్ట్ హెవీ రెయిన్ అంటే ఇట్లా భారీ వర్షాల తర్వాత రెస్పాన్స్ ఏదైతే ఉండాలో అది ఖచ్చితంగా అతి వేగంగా పనిచేసి స్టేబుల్గా పెట్టడం మా ఉద్దేశం. మళ్ళొకసారి అందరికీ భరోసా ఇస్తూ ధన్యవాదాలు.